నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలన్న అత్యాశతో వ్యాపారాలలో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి, నష్టపోతారు. బుల్లితెర, వెండితెర కళాకారులకు మంచి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారిలో 80% మందికి నష్టాలే గోచరిస్తున్నాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే ముందు బాగా ఆలోచించి పెట్టండి. ఈ మధ్య జరిగినటువంటి ఒక సంఘటన వల్ల మనసు కలతగా ఉంటుంది. జ్ఞానం యోగా చెయ్యండి. మానసికంగా శారీరకంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ పిల్లలకు సమయం, డబ్బు విలువ తెలియజేస్తూ ఉండండి. వాళ్ళు మంచి మార్గంలో నడిచేలా గైడ్ చేస్తూ ఉండండి. పిల్లలకు చదువు చెప్పిస్తే సరిపోదు, సంస్కారం కూడా నేర్పిస్తూ ఉండండి. మీ భాగస్వామి వల్ల కొంత ఇబ్బంది పడతారు. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ వనరులు పుట్టుకొస్తాయి. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించడం కోసం ఎంతో ప్రయత్నం చేస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వివాహ ప్రతిపాదన వస్తుంది. వైవాహిక జీవితానికి సంబంధించిన పలు వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలుస్తాయి. వాటిని చూసి ఆశ్చర్యపోవడం ఖాయం. స్వచ్ఛమైన ప్రేమ పెద్దల వరకు వచ్చి వాళ్ళ అంగీకారంతో మీ పెళ్లి జరుగుతుంది. ఈ రహస్య శత్రువులు మీకు ఆర్థికంగాను మానసికంగాను హాని చెయ్యడానికి వారు చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ ఉండదు. అందుకే మీరు ఎవ్వరిని గుడ్డిగా నమ్మకండి. మీ మీ రహస్యాలను చెప్తే వెన్నుపోటు పొడిసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అవసరమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆర్థిక లాభాల కోసం, ఫ్యూచర్లో విజయాలు సాధించడం కోసం పట్టుదలగా పనిచేస్తారు. చురుగ్గా మరియు తెలివితేటలతో వ్యవహరించండి, లక్ష్యాన్ని చేరుకుంటారు. అవగాహన స్పష్టతను పెంచుకోండి. ఆర్థిక వాణిజ్య పనులలో చురుగ్గా ఉంటారు. వ్యక్తిగత ప్రయత్నాలలో ప్రభావవంతంగా ఉంటారు. పెద్దల ఆజ్ఞలను పాటించండి. వృత్తి ఉద్యోగాలలో అవసరమైన పనులను వేగంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాలు మెరుగ్గా సాగుతాయి. లక్ష్యాలను పెండింగ్లో ఉంచకండి. ప్రణాళిక ప్రకారంగా ముందుకు సాగండి. భావోద్రేక వ్యవహారాల్లో మెరుగ్గా ఉంటారు.
అనుకున్నది సాధించాలన్న పట్టుదల మీలో పెరుగుతుంది. విద్యార్థులకు కష్టపడితే మంచి ఫలితాలను సాధిస్తారు. విద్యార్థులు వారి యొక్క అదృష్టాన్ని చెక్ చేసుకుంటారు. వ్యక్తిగత విషయాలలో చాలా ప్రభావవంతంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలలో ఆసక్తి కనబరుస్తారు. ప్రేమ వైపు దృష్టి ఉంటుంది. కోరుకున్న సమాచారం అందుకుంటారు. సానుకూలతతో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ విషయంలో కొన్ని సమస్యలుంటాయి. ఆత్మీయులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. సన్నిహితుల సలహాలు తీసుకుంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారు మీలో ఆహ్లాదం నింపి మానసిక బలాన్ని ప్రేరేపిస్తారు. ఈ రాశి వారి పరిహారంలో ఒక జాజికాయ తీసుకోండి. మీరు దక్షిణముఖంగా కూర్చొని ఒక అద్దం తీసుకోండి. అద్దం ముందు జాజికాయను ఉంచి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా జపించండి. మీ మనసులో ఉన్న కోరికలను, సమస్యలను, బాధలను తలుసుకుంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ జాజికాయను అద్దంలో చూపిస్తూ కాల్చెయ్యండి. బాగా కాలిన ఈ జాజికాయను నల్లటి బట్టలో వేసి మూట కట్టి పారే నీటిలో పాడవేయండి. అలా చెయ్యడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.